గీత రూపంలో ఉన్న పరిమళ దగ్గరకు విరూపాక్షి వెళ్ళి ఒక 10 లక్షల డబ్బులు ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది. నా మనవడు భార్య అచ్చం నీలాగే ఉంటుంది. నా మనవడు భార్య చనిపోయిన తర్వాత నా మనవడు ఏదేదో అయిపోతున్నాడు. నా మనవడు ఏం చేసుకుంటున్నాడో మాకే అర్థం కావటం లేదు. నా మనవడు ఏమైపోతాడో అన్న భయం మాలో కలిగింది. కాబట్టి నువ్వు నా మనవరాలు ప్లేస్లో ఒక్క వారం రోజులు వచ్చి అక్కడ నేను చెప్పింది చెప్పినట్టుగా నటిస్తే చాలు, తర్వాత అంతా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పరిమళ అయితే వీళ్ళకి నా అవసరం చాలా ఉన్నట్టుగా ఉంది, 10 లక్షలేమి, ఇదే అసలైన సరైన సమయం, అంతకన్నా ఎక్కువే అడుగుతాను అని చెప్పి పరిమళ అంటుంది. నాకు ఈ డబ్బు సరిపోదు, వారం రోజులు అంటున్నారు కదా, ఇంకా ఎక్కువ కావాలి నాకు అని చెప్పి అంటుంది. దాంతో విరూపాక్షి అయితే సరే నీకు ఎంత కావాలంటే అంతే ఇస్తాను, నువ్వు మాత్రం నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యు, అక్కడ నటించాలి, నటించాలంటే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా నీకు తెలియాలి, ఇదిగో అంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ అన్నీ కూడా అక్కడ పెట్టి అందరినీ కూడా పరిచయం చేస్తుంది. ఇదిగో ఈవిడ పేరు జాగృతి, నీకు అత్తగారు అవుతుంది, అఖిల్ వాళ్ళ అమ్మ, అఖిల్ నా మనవడు, నా మనవడు తల్లిదండ్రులు వీళ్ళు, ఇదిగో వీళ్ళేమో నిన్ను కన్న తల్లిదండ్రులు అని చెప్పి అందరినీ కూడా పరిచయం చేస్తూ వాళ్ళ ఫోటోలు చూపిస్తుంది. అది చూసి అక్కడ ఉన్న పరిమళ అయితే సరే సరే నేను ఎప్పుడు రావాలి చెప్పండి అని చెప్పి అంటుంది. దాంతో విరూపాక్షి అయితే నువ్వు ఎప్పుడు రావాలి అవన్నీ కూడా నేను చెబుతాను, కానీ ఈ గెటప్తో కాదు, చీర కట్టుకొని నువ్వు రావాలి, అది ఎలా రెడీ అవ్వాలంటే అది కూడా నేను చెప్తాను, నువ్వు మాత్రం ఈ స్టైల్ ఒక్క వారం రోజులు మెయింటైన్ చేయకుండా నేను చెప్పిన స్టైల్ మాత్రమే మెయింటైన్ చేయాలి, అర్థమవుతుంది కదా, నేను చెప్పింది చెప్పినట్లుగానే అక్కడ నువ్వు యాక్షన్ ఇవ్వాలి, అర్థమైంది కదా, నువ్వు మాత్రం ఏమాత్రం జంకినా సరే వాళ్ళు కనిపెట్టేస్తారు, నువ్వు మా మనవడు భార్య గీతవే అని అందరూ నమ్మాలి అని చెప్పి విరూపాక్షి అంటుంది. If you like this video please subscribe.